pmc ప్రేక్షకులందరికీ అభివందనాలు. నా పేరు బీకే అనురాధ అండి. నేను పుత్తూరు నుంచి మాట్లాడుతున్నాను. పిరమిడ్ ఛానల్ని పెట్టినటువంటి patriji గారికి శతకోటి వందనాలు. యాక్చువల్గా 2014 వరకు నేను బాగా యాక్టివ్గా ఉండేదాన్ని. ఒక కాలేజీలో లెక్చరర్గా వర్క్ చేస్తూ ఎస్వి యూనివర్సిటీలో జిడ్డు కృష్ణమూర్తి గారి పైన రీసెర్చ్ చేస్తూ ఉండేదాన్ని. ఒకరోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు ఆటో కొంచెం అలా ఎత్తి వేయడం వల్ల కొంచెం బ్యాక్ అదిరింది. అప్పట్లో నాకేం అనిపించలేదు నొప్పి అని. ఆ తర్వాత కొన్ని రోజులకి రోజు రోజుకి ఆ పెయిన్ ఎక్కువైపోయింది. మన అంటే అందువల్ల అని కాదు, యాక్చువల్గా డెస్క్ కంప్రెషన్ అని అన్నారు. ఆపరేషన్ కంపల్సరీ అని చెప్పారు. రోజు రోజుకి వితిన్ 2 మంత్స్లోనే బెడ్డెడ్ అయ్యాను. తర్వాత అసలు చాలా స్కానింగ్స్ అని ఏదేదో ఉంటుంది కదా, అన్నీ చేయించాము. వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం అది బాగా కంప్రెస్ అయింది, ఈ వేరే వేరే విధానాల వల్ల అయితే బాగా కాదు, ఎలాగైనా సరే ఆపరేషన్ కంపల్సరీ అని అంటూ ఉన్నారు. కొంచెం భయం వేసింది. మా మావయ్య గారి అబ్బాయి న్యాచురోపతి డాక్టరు, తను అడ్వైజ్ ఇచ్చాడు, ఒకసారి నీకు స్పైన్లో నైఫ్ పడిందంటే ఆ తర్వాత రికవర్ అవ్వడం చాలా కష్టమవుతుంది, నువ్వేం చేస్తావో కానీ అన్నారు. ఎందుకో ఎక్కువగా అలా ఆలోచించి ఆ పెయిన్ తట్టుకోలేకో ఏమో తెలియదు కానీ డిప్రెషన్ లాగా వెళ్ళిపోయాను. తర్వాత సైక్రియాటిస్ట్ దగ్గర చూపించాము, కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు. ఒక్కరోజు వాడానంతే, నాకు ఒళ్ళంతా ఎలాగో అయిపోయింది. అప్పటికే నేను కృష్ణమూర్తి గారి పైన రీసెర్చ్ చేస్తూ ఉన్నాను కాబట్టి అంటే అక్కడ కృష్ణమూర్తి గారి పైకి రీసెర్చ్ కోసం వెళ్ళిన దాన్ని నేను ఒక్కదాన్ని. ఆయన అభిమానులు ఉంటారు కదా, స్విమ్స్ మెడికల్ డైరెక్టర్ ఉన్నారు, ఆయన డాక్టర్ సత్యనారాయణ గారు, ఆయన వచ్చేవాళ్ళు. అలాగే ఎస్వి యూనివర్సిటీలో ఫిలాసఫీ ప్రొఫెసర్గా హెచ్ఓడిగా డాక్టర్ విద్యాసాగర్ గారు ఉన్నారు, వేదపారాయణ సారు, వాళ్ళు వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ పెద్దవాళ్ళైనా కానీ బాగా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు. ఆ డిస్కషన్స్ అవన్నీ కూడా బాగా పార్టిసిపేట్ చేసేదాన్ని. వాళ్ళు చూడ్డానికి వచ్చి నన్ను చాలా అరిచారు, ఏంటను నువ్వు ఇలా ఉండడం మాకు నచ్చలేదు, మేము ఏదన్నా చెప్పామనుకో నువ్వు నీకు ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తావు, అలా కాదు, నువ్వు ఎలా అయినా నువ్వు బయటికి రాగల కెపాసిటీ నీకుంది, నువ్వేం చేస్తావో చూడు అని చెప్పి వెళ్ళిపోయారండి. ఆ తర్వాత కళ్ళు తెరిస్తే కళ్ళు బాగా పూర్తిగా ఓపెన్ అయ్యేది కాదు, నిద్ర అనేది మర్చిపోయాను, ఏదో బెంగ, ఏదో భయము. డాక్టర్ దగ్గరికి వెళ్తూనే చెప్పారు కళ్ళలో నీకు అది కనిపిస్తోంది అని. తర్వాత చాలా అలా కాదని ల్యాప్టాప్ ముందేసుకొని చాలా చూశాను, గూగుల్లో సర్చ్ చేశాను అసలు ఏంటి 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 అని. నాకు అప్పుడు అనిపించింది ఆకుపెంచర్ అని. అసలు ఆకుపెంచర్ కొంచెం చేశాను, తర్వాత ఫిజియోథెరపీ చేశాను.
తర్వాత ధ్యానం అనేది ఫస్ట్ టైము నేను అక్కడ విన్నాను. యాక్చువల్గా చాలా 2001లో సిద్ధి సమాధి యోగా చేస్తున్నాను. అప్పటికే నాకు ఆనాపానసతి అనేది జస్ట్ టచ్ ఉంది, కొంచెం చేసేదాన్ని, కొంచెం చేసాము అప్పట్లో, 11 days చేసాము. కానీ చాలా బాగా ఉండింది. తర్వాత వదిలేసాను, తర్వాత చేయలేదు. ఇలా అది చూసిన తర్వాత అనిపించింది ఇందులో ఏదో ఉంది చెయ్యాలి అని. అలా బెడ్లోనే ఉండి ఉండేదాన్ని. ఎలా ధ్యానం, నా ఉద్దేశం అంతా ఎలాగైనా సరే ధ్యానం చెయ్యాలి అని. ఎలా చేయాలి అని అనుకుంటే మా పక్కన ఎన్జిఓ కాలనీలో ఉండేవాళ్ళం. మా ఇంటి పక్కన అరవిందో ఆశ్రమం ఒకటి ఉంది. అక్కడికి చాలామంది వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. అందుకని ఒకసారి అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్తే అక్కడ లేడీస్ అందరూ కూడా లలితా సహస్రనామాలు చదువుతూ ఒక ప్లేస్ ఉంది, అక్కడ చేసుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. నేను ఆ ప్లేస్కి వెళ్ళాను. ఓకే, ధ్యానం చేయడం ఎలాగా కామ్గా కూర్చో అలా అంటే ఆల్రెడీ నాకు తెలుసు ఆనాపానసతి అంటే శ్వాస మీద ధ్యాసతో ఆలోచనలు తగ్గించుకోవడం అనేది నాకు కొంచెం కొద్దిగా తెలుస్తుంది. సరే, అక్కడ కొన్ని రోజులు చేశాను. ఆ తర్వాత మా ఇంటి కొంచెం కపిల్ తీర్థం దగ్గర అరవిందో ఆశ్రమం ఉంది. తర్వాత అక్కడికి వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి చేస్తూ వచ్చాను. అప్పటి వరకు నాకు లోపల అంటే ఈ 1 ఇయర్గా బెడ్లో ఉండి అప్పుడప్పుడే కొంచెం కొంచెం అంటే దీనివల్లనే నేను బెడ్లో నుంచి లేసానండి. ఫస్ట్ బెడ్లో నుంచి అలా ఒక 2 అడుగులు వేశాను అంటే ఫస్ట్ యోగా, ప్రాణాయామం, నెక్స్ట్ meditation. ధ్యానం చేసే కొద్దీ అలా కూర్చోగలిగాను. ఒక 4 అడుగులు వేసేదాన్ని. ఆ బెల్ట్ కట్టుకొని వెళ్ళేదాన్ని కపిల్ తీర్థం వరకు. అక్కడే 1 అవర్ చేసేదాన్ని. అప్పుడు ఎప్పుడు నా మనసులో బాధ, భయము, బెంగ అనేది ఉంటూ ఉండేది. చాలా బెంగపడేదాన్ని. అసలు ఆనందం అంటే ఏంటో మర్చిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత అలా అనుకుంటూ కూర్చున్నాను, ఆనందం అంటే ఏంటో మర్చిపోయాను, అసలు ఎలా ఉంటుంది అని నా మీద నాకే జాలేసింది. అలా 1 అవర్ తర్వాత ధ్యానం చేసి పైకి వచ్చానండి. నాకే ఆశ్చర్యం వేసింది. ఎంత ఆనందం అంటే అది ఇన్సైడ్ నుంచి అలా అలా పొంగి వచ్చేస్తోంది. అసలు తట్టుకోలేకపోయాను ఆ వచ్చిన ఆనందాన్ని. బాహ్యంగా అన్నీ అలాగే ఉన్నాయి, నా హెల్త్ అలాగే ఉంది, ఎవరి పనులు వాళ్ళు వెళ్తున్నారు, మార్పు ఏమీ లేదు. కానీ ఎంత ఆనందం అంటే ఆ ఆనందాన్ని అసలు మనకి ఎవరైనా గిలిగింతలు పెట్టారనుకోండి మనం తట్టుకోలేము, ఉబ్బిబ్బైపోతాం. కానీ ఆ వచ్చిన ఆనందాన్ని నేనే అణుచుకోలేకపోయాను. అనుకున్నాను ఇంత ఆనందం వద్దు, కొంచెం తగ్గాలి తగ్గాలి అని నాకు నేనే అనుకుంటున్నాను. అప్పుడు అనిపించింది, ఓహో ఇదంతా నేను ధ్యానం చేసి చేసి కూర్చున్నాను కాబట్టి ఫస్ట్ టైం ఇలా అనుభవించి, అంటే అంత అంత అందమైనటువంటి అనుభవం అనేది ధ్యానం చేస్తే కానీ అనుభవించలేమండి. అది ఫస్ట్ నా అనుభవం. అంటే అలా వచ్చిన తర్వాత, ఆ తర్వాత డాడీ పోయారు. ఇంకా ఎక్కువ డాడీ నాకు చాలా క్లోజ్గా ఉంటారు. నాన్నగారు పోవడం నాకు చాలా దెబ్బతీసింది. అలా కొన్ని రోజుల తర్వాత మా వారు పోయారు. ఇంకా తట్టుకోలేకపోయాను, బయటికి వెళ్ళకూడదు. తర్వాత మా మదర్ కూడా పోయారు. ఇట్లా అంటే మదర్ అంటే ఈ మధ్య పోయారనుకోండి. అప్పుడు డాడీ లేరు, ఆయన లేరు. ఇంకా లైఫ్లో నా పని అయిపోయింది అనుకున్నాను. దానికి తోడు ఒక అమ్మాయికి భర్త పోతే ఎక్కడైనా ఇంట్లో కూడా కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అత్తగారు కానివ్వండి, ఎవరైనా సరే సెంటిమెంట్స్ అనేది లేకుండా లేదు, ఉంటూనే ఉంటాయి కదా. అవన్నీ చాలా బాధేసేది, చాలా చాలా హర్ట్ అయ్యాను అసలు ఏంటి అని. అది ఇంట్లోనే ఉంటూ ఉంటూ అది ఇంకా డిప్రెషన్ ఎక్కువైపోయింది. మా ఇంట్లోనే హాల్లోనే కూర్చొని సోఫాలో కనీసం ఎన్ని రోజులు ఏడ్చానో తెలియదు, వామిటింగ్స్ తెలియదు, తిండి లేదు, నరకం అనుభవించాను అప్పుడు. అప్పుడు మళ్ళా అనిపించింది అసలు ఏంటి నేను ఇలా అన్నాను అని. తర్వాత మళ్ళా కొద్ది కొద్దిగా ధ్యానం చేయడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఫస్ట్ క్లాసు నగరి దగ్గర తటపత్రి వీరరాఘవులు సార్ క్లాస్ తీసుకుంటున్నారు. ఫస్ట్ టైం ఆయన క్లాస్ విన్నానండి. ఆ క్లాసు నా కోసమే చెప్పినట్టు అనిపించింది. ప్రతి ఒక్కటి ఎంతమంది జనాలు ఉన్నా నాకు ఎవ్వరు జనాలు కనిపించలేదు అక్కడ. ఆ తటపత్రి వీరరాఘవులు సార్ చెప్పే క్లాస్ ఒకటే నాకు అనిపించింది. చాలా చక్కగా చెప్పారు. తర్వాత తనని ఏమి అడగాలనిపించలేదు, ఎందుకంటే ఆయన చెప్పే దాంట్లోనే నాకు కావాల్సిన ప్రశ్నలు ఉన్నాయి, నాకు కావాల్సిన సమాధానాలు ఉన్నాయి. తర్వాత అడిగాను, సార్ ఇలా అంటే ఆయన చెప్పారు, ఫోన్ నెంబర్ ఇచ్చారు, భీమవరం రండి, అక్కడ చాలా బాగుంటుంది, మీరు రావాలి, వస్తే బాగుంటుంది అని. కానీ అంత దూరం వెళ్ళాలంటే టికెట్ రిజర్వ్ చేయాలి, నాకు తోడు రావాలి, ఇంట్లో నుంచి బయట వెళ్ళడానికే లేదు, అంత దూరం ఎలాగాని కాల్ చేశాను. ఏం అవసరం లేదు, ట్రైన్లో మా వాళ్ళందరూ ఉంటారు, వచ్చేయండి అన్నారు. ఎలా చేసుకున్నానో నేనే ఇక్కడ బుక్ చేసుకున్నాను. తర్వాత ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కాక భయం అనిపించింది ఫస్ట్లో. తర్వాత కాల్ చేశాను, సార్ అన్నారు, ఏం లేదమ్మా నీ పక్కనే నేనున్నాను, వచ్చేసేయి, ఇక్కడ దిగిన వెంటనే మేము తీసుకెళ్తామన్నారు. సరే దిగి వెళ్ళానండి. అక్కడ నేర్చుకున్నాను 3 అవర్స్ ధ్యానం చేయడం అంటే ఏంటో. నా మొట్టమొదటగా ఈ శ్వాస మీద ధ్యాసకు వచ్చిన తర్వాత నేను డైరెక్ట్గా చూసిన గురువు దైవము అన్నీ తటపత్రి వీరరాఘవులు సార్ అండి. చాలా చక్కగా చెప్పారు. అక్కడ ఒక 3 డేస్ ఉన్నాను. ఆ తర్వాత ఒక 2-3 నెలలు వెళ్ళొచ్చేదాన్ని. ఇలా ధ్యానం చేస్తూ ఉంటే ఫస్ట్ అక్కడ నాకు ఒక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ధ్యానం చేస్తూ ఉంటే ఒక టైంలో అంటే నియర్లీ 3 అవర్స్ ఒక సిట్టింగ్ ఉంటుంది. డైలీ అంటే 3 అవర్స్ చేస్తారు. ఒక సిట్టింగ్లో 1.5 hour దాటింది అవుతోంది. అప్పుడు సడన్గా ఆ కళ్ళు మూసుకునే ఉన్నాను. అది ఒక అందమైనటువంటి అద్భుతమైన ప్రపంచం. ఎలా ఉందంటే ఆకాశంలో మేఘాలన్నీ సాఫ్ట్గా వైట్గా ఎలా ఆ పాల పొంగుల్లా ఉంటాయో అలా ఉంది అది. అక్కడ నేను అనేది మర్చిపోయానండి, ఐడెంటిఫికేషన్ లేదు అక్కడ. అనురాధ అంటే ఈ కన్నయ్యరాజు గారి కూతురన్నో మురళి, అసలు నాకు ఐడెంటిఫికేషనే లేదు అక్కడ. అంత అద్భుతంగా ఉంది ఆ కాసేపు, చాలాసేపటి వరకు అక్కడ మనిషిగా నేను కూడా లేదు, నాకు ఒక ఆకారం లేదు, ఒక ప్లేస్ లేదు, కానీ చాలా ప్లెజెంట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది, అద్భుతంగా ఉంది. అంత అందంగా ఉంది ఆ చుట్టుపక్కల అది కానీ అన్నీ. మనిషి అంటే ఐడెంటిఫికేషన్ లేనటువంటి స్థితి అది ఒక్కటే అండి. ఆ తర్వాత నాకు ఎప్పుడూ కలగలేదు. చాలా అద్భుతం అనిపించింది. చాలాసేపటికి ఆలోచించాను అసలు ఏంటి అసలు ఏంటి అని. నేను ఒక పిచ్చిదాన్ని, చక్కగా అలాగే చేస్తే ఎంత అద్భుతంగా ఉండేదో కదా.
కానీ తర్వాత ఆలోచించి ఆలోచించి మళ్ళీ అనుకున్నాను, ఓహో నేను ఇలా భీమవరం వచ్చాను, ఎలా ఉంది అని. ఆ తర్వాత నేను ఫస్ట్ బయట వచ్చాను. తర్వాత చేస్తూనే ఉన్నాను. ఇంటికి వచ్చిన తర్వాత కూడా డైలీ మార్నింగ్ అని ఎప్పుడంటే అప్పుడు కూర్చోవడము, ధ్యానం చేయడము, బుక్స్ చదవడము బాగా ప్రాక్టీస్ అంటే నాకు నచ్చిన బుక్స్ ఒకటి వచ్చి the monk who sold his Ferrari, ఆస్తులు అమ్ముకుని గమ్యం వైపు అని రాబిన్ శర్మ బుక్ చదివానండి. చాలా అద్భుతంగా ఉంది. అంటే ఒక జడ్జు తను ఆ స్థితి నుంచి, అంటే ఎంత సంపాదించినా ఏం చేసినా కానీ తన హెల్త్ పాడైపోయి తను ఎందుకు ఏ విధంగానూ మనశ్శాంతి లేకుండా అతను ఎలా రికవర్ అయ్యారనేది ప్రతి పాయింట్ అండి చాలా చక్కగా చదివాను, పదే పదే చదివాను. అది చదివే కొద్దీ ఒక్కొక్క చాప్టరు ఫస్ట్ టైం నాకు అంత అనిపించేది కాదు, సెకండ్ టైం చదివినప్పుడు ఇంకొక రకంగా అనిపించింది. అలా నాకు అనుకుంటాను ఒక బుక్ని ఒక 10 సార్లు చదివితే కానీ మనకు తగినట్టు అర్థం కాదనుకుంటాను. అది నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయింది. ఆ తర్వాత ధ్యానం చేయడం మొదలుపెట్టాను. కానీ చేస్తూ చేస్తూ ఉంటే మొట్టమొదట నాకు ఏడుపు తగ్గిందండి. మా ఇంట్లోనే నాకు అనవసరంగా ఏడుపు వచ్చేది, అప్పుడు ఏడుపు లేదు. సెకండ్ టైం నేను యాక్సెప్ట్ చేశాను. అంటే మన లైఫ్లో ఏది చేసినా మనం యాక్సెప్ట్ చెయ్యం, అందువల్ల ఎక్కువ బాధలు వస్తాయి. ఓకే, డాడీని లేదు యాక్సెప్ట్ చేశాను, ఆయన లేరు, ఆయన లైఫ్ అయిపోయింది. అది ఆ యాక్సెప్ట్ చేశానని నేను అనుకోలేదు, నాకు తెలియకుండానే అవన్నీ నాలో జరిగిపోయాయి. తర్వాత కాన్ఫిడెన్షియల్ లెవెల్స్ పెరిగాయి. తర్వాత బుక్స్ చదువుకోవడము, నా కెరియర్ నేను ఎలా చేయాలా, ఈ నెక్స్ట్ ఏంటి అనేది, ఎవ్రీ మూమెంట్ ఫైనాన్షియల్ సపోర్ట్ కానివ్వండి, కొన్ని ఆయన పోయిన తర్వాత బిల్లులు అవి పెట్టుకోవాలి కదా, ఆ తర్వాత అవన్నీ కూడా కానీ ఆటోమేటిక్గా నాకే శక్తి పుంజుకుంది, నేనే చేస్తూ వచ్చాను. ఎక్కడికి వెళ్ళినా ఇదే, చుట్టుపక్కల వాళ్ళకి చెప్పేదాన్ని, ఫ్రెండ్స్కి చెప్పేదాన్ని. ఎక్కడన్నా నేను ఇలా ట్రైన్ ట్రావెల్ చేశాను అనుకోండి, నాకు ప్యాసింజర్కి కానీ ప్రతి ఒక్కరికి కూర్చోపెట్టి ధ్యానం చేయించేదాన్ని, నేను ధ్యానం చేసేదాన్ని. ఎంత అద్భుతం అంటే ధ్యానం చేసిన వాళ్ళకే తెలుస్తుందండి, ఇది మాటలతో చెప్పేది మాత్రం కానే కాదు. కానీ ఏది ఎంత చేసినా ఆ తర్వాత అనిపించింది విశ్వంలో ఏదో పవర్ ఉంది, ఆ పవర్ని మనం తీసుకోవాలి. నాకే అనిపించింది ఏంటంటే ఇది నేను ఎక్కడా చదవలేదు, విశ్వంలో అంతా విశ్వశక్తి ఉంది, అది మనం తీసుకుంటే కానీ మనకు ఆ జీవం అనేది ఎక్కువ ఉండదు. ఎప్పుడు తగ్గుతుంది, అది తగ్గినప్పుడు మాత్రమే మానసికంగా కానీ శారీరకంగా కానీ జబ్బులు అనేది బయటపడతాయని నాకు బాగా అర్థమైంది. అలాగంటే ఎప్పుడు ఆ శక్తి ఎక్కువగా తీసుకుంటున్నాను అంటే ఎప్పుడైతే నేను సైలెంట్లో ఉంటానో, ఆలోచన అనేది లేకుండా ఉంటుందో ఆ టైంలోనే ఆ శక్తి నాలో ప్రవహించడం నేను సెన్స్గా ఫీల్ అయ్యానండి. కానీ మామూలుగా అందరూ కూడా మేము నిద్రపోతున్నాం కదా, నీకంటే బాగా నిద్రపోతాం, మాకు శక్తి రాలేదే అంటారు. కానీ నిద్రపోయినప్పుడు మినిమం అనేది ఒక 5-6 అవర్స్లో చక్కగా మనకు నిద్ర కలిగేది ఒక గంట 1.5 గంట మాత్రమే వస్తుంది. ఆ టైంలో కూడా ఆలోచనలు ఏవీ లేకుండా ఉంటే మనం తీసుకునే శక్తి సరిపోయింటే మనం నిజంగానే హెల్తీగా ఉండేవాళ్ళం. సరిపోట్ల పోవడం లేదు కాబట్టి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ వస్తూ ఉన్నాయి.
ఎప్పుడైతే నేను ఇలా ధ్యానం చేయడం మొదలుపెట్టానో నేను అనుకుంటాను, అలాగే నాలో ఉన్నటువంటి ఆ జీవశక్తి ఎక్కువయ్యే కొద్దీ మొట్టమొదట ఫిజికల్గా నేను ఇప్పటికి కూడా నేను ఏ ఆపరేషన్ లేదు, తర్వాత స్కాన్ లేదు, మందులు లేదు, ఏదీ లేదండి. అన్ని పనులు చక్కగా చేసుకుంటున్నాను. బయటకు నడిచి వెళ్తాను, బరువులు ఎత్తుతాను, మేడపైకి ఎక్క దిగడము, ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నాను, కాలేజ్కి వెళ్ళడము, వర్క్ చేయడము, చదువు కానీ ఏదైనా కానీ ప్రతి ఒక్కటి నేను చేస్తున్నాను అంటే మందులు లేకుండా ఓన్లీ ఆ విశ్వంలో ఉన్నటువంటి ఆ విశ్వశక్తిని తీసుకుంటున్నాను కాబట్టి అని నేను గట్టిగా నమ్ముతున్నానండి. అది చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇంకో విధం ఏంటంటే ఈ ధ్యానానికి నేను శరణాగతి అని వచ్చానండి. అందరు చాలామందిని చూస్తున్నాను, ఇక్కడ త్రినేత్ర పిరమిడ్ మాది పుత్తూరులో ఉంటున్నాం కదా, ఇక్కడ వచ్చే వాళ్ళందరూ చాలా వెల్దీగా ఉన్నారు, హెల్దీగా ఉన్నారు, అన్నీ చక్కగా ఉన్నాయి. అయినా వాళ్ళు ధ్యానానికి వస్తున్నారు అంటే రియల్లీ how కదా, వాళ్ళు ఎంత గిఫ్టెడ్ పీపుల్ వాళ్ళు. నేను శరణాగతి విధి లేని పరిస్థితిలో ధ్యానానికి రావాల్సి వచ్చింది. అది ఒక్కోసారి అనిపిస్తుంది ఏమో ఇందుకోసమే నేను ఇలా వచ్చానేమో అని. అంటే కొన్ని ఏండ్ల వరకు ఇప్పటి వరకు ఆయన ఉండి డాడీ ఉండుంటే నేను ఇంకా కూడా చదువుకోవాలి, ఇక్కడ ఆస్తి చేయాలి, అది చేయాలి, పాపకు మ్యారేజ్ చేయాలి, ఇలా అలా ఆలోచించేదాన్నేమో. ఇప్పుడు నా లైఫ్ కంప్లీట్గా టర్న్ అయిపోయింది. నాకేం లేదు, ఇలాంటివి ఏం లేదు, ఓన్లీ ధ్యానం చేయడం, ప్రచారం చేయడం మ్యాక్సిమం. ఎలా ఇప్పుడు నా ఉద్దేశం అంటే something is inside, what is that I want to know. Actually నేను ఏంటి అసలు తెలుసుకోవాలనేదే నాకు ముఖ్యంగా అనిపిస్తుంది. చేస్తూ ఉన్నాను. ఈ రోజుటికి కూడా ధ్యానం చేస్తూ ఉంటే చక్కగా చేశాను, నాకు అన్నీ కుదురుతున్నాయి అని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే ధ్యానంలో కూర్చుంటే ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. రావడం అనేది అన్నీ ఏమి ఆలోచనలు ఏం లేదు, నేను పర్ఫెక్ట్గా ఉన్నానని కూడా అనుకోవట్లా. అయినా ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి అంటే అది ధ్యానం నాకేదో శక్తినిస్తోంది, దానికి తోడు భయము అనేది లేదు. ఇవన్నీ కూడా నా చుట్టూ ఒక విశ్వశక్తి నన్ను ప్రొటెక్ట్ చేస్తోంది అని నేను గట్టిగా నమ్ముతున్నానండి. ఒక్కదాన్ని అసలు ఇంట్లోనే ఉండడానికి భయపడేదాన్ని, అలాంటి దాన్ని ఇప్పుడు నాకు సంథింగ్ is protecting, ఒక వైఫై లాగా నేను ఎక్కడికి వెళ్ళినా ఎంత సపోర్ట్గా ఉందంటే అది ధ్యానం చేసినప్పుడే అబ్బుతుంది. అది చాలా ఎక్స్పీరియన్స్, అది ఖచ్చితంగా చెప్పగలను. అద్భుతమైన ఉనికి అందులో నుంచే నీ రాక అని ఒకటి చదివానండి బుక్. అందులో తను చాలా చక్కగా చెప్పారు. ఆ ఆథరు తను బ్యాంక్ ఎంప్లాయీ, డే టైంలో అంతా జాబ్ చేస్తూ నైట్ మొత్తం ధ్యానం చేసేవాడు. దానికి తన వైఫ్ సహకరించింది అని విన్నాను అని చెప్పారు. అది అనిపిస్తుంది. అంటే ధ్యానం చేసేటప్పుడు మనకి ఇవన్నీ కూడా ఒక జస్ట్ ఒక మాయలాగా, నేను ఎంతో ఆనందంగా చెప్తున్నాను ఇప్పుడు. ఏమని, ధ్యానం చేస్తూ ఉంటే నాకు సైకలాజికల్ ప్రాబ్లం పోయింది, ఫిజికల్ ప్రాబ్లం పోయింది, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇవన్నీ కూడా మనకు వచ్చేట వేటికి కూడా తబ్బిబ్బు అయిపోకూడదని, ఇదేదో నాకు జరుగుతోంది అని గొప్పలు ఫీల్ అవ్వడం కానీ ఇలాంటివి ఏవీ చేయకూడదు అని అడుగడుగునా చెప్పారండి తను. అంటే ధ్యానం ఇంకా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, ఎప్పటి వరకు చేయాలి అంటే మనలో తెలియకుండానే దాన్నే ఎన్లైట్మెంట్ అంటారేమో, అది కావచ్చు.
అది జరిగింది అనుకోండి, అసలు నేను ఇలా కూర్చొని మాట్లాడే ఇది కూడా ఉండదు అనుకుంటాను. అంత అద్భుతంగా ఉంటుందని చాలా చక్కగా ఉంది. నా అనుభవం ద్వారా అందరికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఏ వయసు వాళ్ళైనా కానీ ఏదైనా కానీ, చిన్నపిల్లలు 5 ఏళ్ల పిల్లల దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా కానివ్వండి, ధ్యానం అనేది చేశారంటే తప్పకుండా ఆ బెనిఫిట్ ఉండనే ఉంటుంది. నేను స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను, పిల్లల దగ్గర చక్కగా ధ్యానం చేయిస్తున్నాను. వాళ్ళ ఆ ఏజ్ పిల్లలు చేశారంటే తప్పకుండా వాళ్ళకి జ్ఞాపక శక్తి పెరగడం కానీ, చుట్టుపక్కల వాళ్ళతో ఎలా మసులుకోవాలని కానీ డెఫినెట్గా అది వస్తుంది. ఇంకా కాలేజ్కి వెళ్ళే వాళ్ళ సంగతి చెప్పక్కర్లేదు. వాళ్ళ కెరియర్ అంటే లైఫ్లో సెటిల్ అయ్యే టైం, డిగ్రీ అయిన వెంటనే వాళ్ళు లైఫ్లో సెటిల్ అవ్వాలి. ఆ తర్వాత వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఏదైనా కానీ అది తీసుకునే కెపాసిటీ ఎలా వెళ్ళాలి అని వాళ్ళకే విశ్వం దారి చూపుతుంది. ఇంకా ఒక ఇంటి ఇల్లాలు చేసింది అంటే ఆ సంసారమే అద్భుతంగా ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్క దాంట్లోనూ ఏదో వయసు అయిపోయాక చెయ్యాలని మా ఇంట్లో కూడా మా అత్తగారు వాళ్ళందరూ అంటూ ఉంటారు, ఏంటి అది ఇది అని. కానీ ఇది చవి చూస్తే కానీ రుచిస్తే కానీ ఈ ధ్యానం యొక్క గొప్పతనం అనేది అందరికీ అర్థం కాదు. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం చేయాలి, ఆ శక్తిని తీసుకోవాలి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. చాలా thanks అండి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి pmc వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నమస్తే.